యూరప్లో ఉద్యోగాల పేరుతో తమను మోసం చేశారంటూ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం తేలుకుంచిలో బాధితులు ఆందోళనకు దిగారు. గ్రామానికి చెందిన దిలీప్, ఒడిశాకు చెందిన ధర్మారెడ్డి యూరప్లో వలస కూలీ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నమ్మబలికి సుమారు మూడు వందల యాభై మంది వద్ద లక్షా ఇరవై వేల నుంచి లక్షా అరవై వేల రూపాయల చొప్పున వసూలు చేసినట్లు వాపోయారు. రోజులు గడుస్తున్నా యూరప్ వెళ్లటానికి పత్రాలు ఇవ్వకపోవడంతో బాధితులకు అనుమానం వచ్చింది. తేలుకుంచిలోని దిలీప్ ఇంటికి వెళ్లి చూడగా కుటుంబంతో సహా మాయమయ్యాడు.
ధర్మారెడ్డి అనే అతని దగ్గర నేను ఇడ్లీకి కోసం అనుకుని డబ్బులు కట్టాడు. అతను మా పేరెంట్స్తో కూడా మాట్లాడి ఇలా లైఫ్ ఇస్తాను అనుకొని చెప్పారు. ఇందులో సుమారు మూడు వందల యాభై మంది దాకా ఉన్నారు. నేను సెకండ్ బ్యాచ్ వాడిని. మా అకౌంట్ నుంచి కూడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. అతను ఏ కాల్స్ కానీ ఏని కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. నేను నా భార్య డెలివరీకి ఉన్నది. నాకు దయచేసి ఎలాగైనా న్యాయం చేయాలా. నాలాగా ఇలా సుమారుగా నాలుగు వందల మంది కట్టున్నారు. మూడు ప్రాజెక్టులు అనుకొని చెప్పారు, స్లాట్లు అనుకొని చెప్పారు, స్లాట్లు కూడా తీసేస్తున్నామని చెప్పారు. ఫస్ట్ బ్యాచ్ లో వెళ్ళేసి మాకు చెప్పడం జరిగింది. అలా చెప్పడం వల్ల మేము దిగ్భ్రాంతికి గురయ్యాము. దిగ్భ్రాంతికి గురయ్యి ఇక్కడికి వచ్చున్నాము.
మూడు వందల యాభై మంది ప్రస్తుతానికి మనిషి దగ్గర లక్ష ఇరవై వేలు, లక్ష యాభై ఎనిమిది వేలు, మూడు లక్షలు, రెండు లక్షలు ఎవరెవరు కట్టుకున్నారు. అది మోసపోయింది. ఈరోజు మాకు అంతే చెప్పారు, అగ్రికల్చర్ అని చెప్పారు, అగ్రికల్చర్ ఫ్రూట్స్ కోసం చెప్పారు. దాంట్లో లిక్కర్ కూడా మళ్ళీ గేమ్ పెట్టేసి థర్డ్ బ్యాచ్ కూడా ఇన్వాల్వ్ అయింది, దీంట్లో అయింది.